గత నెలలో భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం, వెండి ధరలు 2 రోజుల నుంచి భారీగా తగ్గుముఖం పడుతున్నాయి. గోల్డ్ ధరలు పతనం కావడానికి కారణాలు మనం చూసినట్లయితే యునైటెడ్ స్టేట్స్, చైనా మధ్య కొనసాగుతున్న టారిఫ్ యుద్ధం నేపథ్యంలో సానుకూల చర్చలు జరుగుతాయన్న సంకేతాలు వెలువడుతున్నాయి. ఇక 6 ప్రధాన కరెన్సీలతో పాటు డాలర్ ఇండెక్స్ విలువ పెరగడం, అలాగే యుఎస్ ప్రభుత్వం షట్డౌన్ భయాలు వంటి అంశాలు పసిడి, వెండి సహా విలువైన లోహాలపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయని బులియన్ వర్గాలు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ 23 గురువారం దేశంలో బంగారం ధరలు పరిశీలించుకున్నట్లయితే 24 క్యారెట్ల గ్రాము గోల్డ్ ధర 81 రూపాయలు తగ్గి 12,508 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 75 రూపాయలు తగ్గి 11,465 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 18 క్యారెట్ల గ్రాము బంగారం ధర 61 రూపాయలు తగ్గి 9,381 వద్ద ట్రేడ్ అవుతుంది. 100 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 8,100 తగ్గి 12,50,800 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు చూసుకున్నట్లయితే 7,500 తగ్గి 11,46,500 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 6,100 తగ్గి 9,38,100 వద్ద ట్రేడ్ అవుతుంది. మరోవైపు వెండి ధరలు కూడా తగ్గాయి. వెండి గ్రాముపై రూపాయి తగ్గి 174 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే కేజీపై 1000 రూపాయలు తగ్గి 1,74,000 వద్ద ట్రేడ్ అవుతుంది.